హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా మనం కలవడానికి గల కారణం ఏంటంటే, డీచికీ బాబా అలియాస్ రాధ మనోహర్ దాస్ ఒక ప్రశ్నా పత్రాన్ని రిలీజ్ చేశాడు. ఏంటి ఆ ప్రశ్నాపత్రం అంటే, నన్ను మతం మార్చండి అనే ప్రశ్నాపత్రం. ఆ ప్రశ్నాపత్రంలో ఇరవై ఆరు ప్రశ్నలు ఉన్నాయనుకుంటున్నాడు, కానీ అందులో ఉండేవి ఇరవై ఐదు ప్రశ్నలు మాత్రమే. అయితే ఈ ఇరవై ఐదు ప్రశ్నలకి మనం సమాధానం చెప్దాం. ఎందుకంటే అనేక మంది మనల్ని ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని కామెంట్స్ రూపంలోను, ఫోన్ కాల్స్లో కూడా, అలాగే ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అడుగుతున్నారు కనుక ఈ యొక్క ప్రశ్నలకు మనం సమాధానం చెప్తున్నాం. అయితే ఈ యొక్క డీచికీ బాబా కోసం మనమైతే సమాధానం చెప్పట్లేదు, కానీ ఈ డీచికీ బాబా యొక్క పాంప్లెట్స్ తీసుకొని ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా వారికి మనము రిప్లై అవ్వాలి, అలాగే రిప్లైతో పాటు ఎలా వారిని ప్రశ్నించాలి అనేదే నా యొక్క వీడియోస్. కనుక ఈ వీడియోస్ మీరు చే షేర్ చేయండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి. ఈ వీడియోస్లో నేను ఇంకా ఎలా మీకు చక్కగా చెప్పగలనో నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోస్ నిజమైన క్రైస్తవులందరూ కూడా ఈ వీడియోస్ని షేర్ చేస్తారు. ఎందుకంటే ఈ వీడియో ద్వారా అనేకులు ఎలా సమాధానం చెప్పాలో ఈ ప్రశ్నాపత్రానికి తెలుసుకుంటారు. అది నా ఆశ. కనుక మీరు షేర్ చేయండి. షేర్ చేసి దేవుని నామాన్ని మహిమపరచండి. అయితే వీడియోలోకి వెళ్దాం. చూడండి, రాధ మనోహర్ దాస్ అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలని ప్రశ్నించాడు. అయితే ఈ విధంగా ఎవరైనా మన దగ్గరకు వచ్చి నీ దేవుడిని ఎందుకు నమ్మాలయ్యా అని మనల్ని అడిగితే మనకు ఆన్సర్ ఏంటో తెలుసా? ముందు మన జీవితం గురించి సాక్ష్యం చెప్పండి. మన జీవితం యొక్క సాక్ష్యం చెప్పండి. యేసు ప్రభువుని నమ్మక మునుపు మనం ఎలా ఉన్నాం, నమ్మిన తర్వాత ఎలా ఉన్నాం, అర్థమవుతుందా? నేనైతే యేసు ప్రభువుని నమ్మక మునుపు చాలా భయంకరమైనటువంటి వ్యక్తిని, పాపం చేసిన వాడును. నా యొక్క జీవితం నాకు తెలుసు, నా జీవితం గురించి దేవునికి తెలుసు, నా జీవితం ఏంటో, నా పరిస్థితి ఏంటో, నేనేంటో నా చుట్టూ ఉన్న ప్రజలకు తెలుసు, నాతో చదువుకున్న వారికి తెలుసు, నాతో తిరిగిన వారికి తెలుసు, నాతో ఉన్నవారికి తెలుసు. అటువంటి వ్యక్తినైనటువంటి నన్ను దేవుడు యేసు ప్రభు మార్చి చక్కనైనటువంటి మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఇప్పుడు చుట్టూ ఉన్నవారు నన్ను ఇప్పుడు చూసి చాలా మారావు అని చెప్తారు. ఎందుకంటే యేసు ప్రభు ఆ విధంగా నన్ను మార్చాడు. అలాగే నన్నే కాదు, ప్రపంచంలో చాలామందిని ఆయన మారుస్తూనే ఉన్నాడు. ప్రపంచంలో అనేక మందిని, త్రాగుబోతుల్ని మారుస్తున్నాడు, వ్యభిచారుల్ని మారుస్తున్నాడు, పునీకోరులను మారుస్తున్నాడు, హంతకులను మారుస్తున్నాడు, రౌడీ షీటర్స్ మారుస్తున్నాడు, ఓ అనేక మందిని మారుస్తున్నాడు ఆయన. చాలా చాలా మంది చాలా పాపాత్ములను, భయంకరమైనటువంటి పాపాత్ములను ఆయన మారుస్తున్నాడు. రెడ్ లైట్ ఏరియాలు నడిపే వారిని మారుస్తున్నాడు, వ్యభిచరించే వారిని మారుస్తున్నాడు. ప్రతి వారిని మార్చి వారికి మంచి జీవితాన్ని ఇస్తున్నాడు ఆయన. కనుక యేసు ప్రభుని ఎందుకు నమ్మాలరా అంటే, యేసు ప్రభు మా బ్రతుకులు మారుస్తున్నాడు కనుక నీ బ్రతుకు కూడా మారుస్తాడు కనుక నమ్మాలి అని మనం చెప్తాం. ఇంకా మనం ఎందుకు ఏం చెప్తామంటే, యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి అని ఎవడైనా అడిగితే, యేసు ప్రభు పాపము లేని దేవుడు.
ఇంకా వేరే దేవుళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ పాపం చేసిన వారే. పాపంలోనే వారు పుట్టానంటారు, పాపంలోనే మరణిస్తున్నాం అంటున్నారు. కానీ యేసు ప్రభు మాత్రం పాపము లేని దేవుడు. ఆయన అంటున్నాడు, నాలో పాపం ఉన్నదని ఎవడైనా స్థాపించగలడా, ఎవడైనా నిరూపించగలడా అని మాట్లాడాడు. అంత సవాల్ చేసిన వ్యక్తి ఆయన. కనుక ఆయన ఏ పాపం లేదు కనుక అటువంటి పాపము లేని వ్యక్తి మాత్రమే పాపినైన నన్ను రక్షించగలడు, పాపినైన నన్ను రక్షించగలడు కనుక ఆయన నమ్మాలి. ఇంకోటి ఏంటంటే యేసు ప్రభు ఎందుకు నమ్మాలి అంటే యేసు ప్రభుకి భూత భవిష్యత్ వర్తమానాల కాలాలు తెలుసు, ఆయనకి సమస్తము తెలుసు. ఆయనకి ఇతర దేవుళ్ళకి ఎవరికి తెలియదు. రాముడికైనా, కృష్ణుడికైనా, ఈశ్వరుడికైనా, గణేష్కైనా, వినాయకుడికి అదే వినాయకుడికైనా ఎవరికి కూడా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలియదు. రాముడు చూడండి, రాముడు అడవులకు వెళ్తాడని తెలుసా? రాముడి యొక్క సీ సీత, రాముడి యొక్క భార్య సీత ఎత్తుకోప ఎత్తుకోపోబడుతుందని తెలుసా? రాముడి యొక్క మరి తమ్ముడు లక్ష్మణుడు మూర్ఛపోతాడు, చనిపోతాడు అని తెలుసా? రాముడి యొక్క మరి ఆ మరి రాముడి దగ్గర ఉండే ఆ యొక్క హనుమంతుడు ఆ తనకి ఆ పర్వతం పైనటువంటి ఏంటది ఆ సంజీవుని తెలియక పర్వతాన్ని తీసుకొచ్చేస్తాడని తెలుసా? ఇవన్నీ తెలియదు. తెలిస్తే ఎందుకు ఆయన తన యొక్క తమ్ముడు మోర్చిపోయేటట్లు, సీత రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయేటట్లు ఇవన్నీ ఉంటుందంటే వాళ్ళకి తెలియదు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు వాళ్ళకి తెలియదు. ఈశ్వరుడికి తెలియదు, శ్రీకృష్ణుడికి తెలియదు, విష్ణువుకి తెలియదు, ఎవరికి తెలియదు దేవుళ్ళు అనబడిన వారికి. కానీ యేసు ప్రభుకు మాత్రం భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసు ఆయనకి. ఆయన మరణం గురించి ఆయన ముందుగానే చెప్పాడు. ఆయన అనేక విషయాలు చెప్పాడు. ఆయన భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలుసు కనుక ఆయనకి. అలాగే యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే ఆయన సర్వశక్తిమంతుడు, సమస్తము కూడా ఆయనకు లోబడుతున్నాయి. యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే సమస్తము లోబడుతున్నాయి. గాలి లోబడింది ఆయనకి, తుఫాను లోబడింది ఆయనకి, సముద్రం లోబడింది ఆయనకి, ఆ సమస్తము కూడా లోబడ్డాయి ఆయనకి. అందుకే ఆయన నమ్ముకోవాలి. ఎందుకంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు కనుక లోబడ్డాయి, అందుకే ఆయన నమ్ముకోవాలి. ఆయన పాపములను క్షమించే దేవుడు, అందుకే ఆయన నమ్ముకోవాలి. ఇంకా ఆయన మరణం పైన అధికారం కలిగిన దేవుడు, అందుకే ఆయన నమ్ముకోవాలి. మరణించి తిరిగి లేచాడు ఆయన. ఈరోజు దేవుళ్ళు అనబడిన వారు చనిపోయి ఒకవేళ సమాధి చేయబడితే, కాల్చబడితే వాళ్ళు లేవలేదు, అలా ఉన్నారు సమాధుల్లో. కానీ యేసు ప్రభు మాత్రము లేచాడు కనుకనే ఆయన సమాధి ఖాళీగా ఉంది. అందుకే ఆయన మనము నమ్ముకోవాలి. ఈ డిచ్కి బాబు అడిగిన ప్రశ్న, ఈ ప్రశ్నకి నా సమాధానం ఇది. ఒకవేళ వీళ్ళ దేవుళ్ళలో ఎవరైనా సరే పాపము లేని దేవుడు ఉన్నాడా? వీళ్ళ దేవుళ్ళు ఎవరైనా సరే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఎరిగిన వాడు ఉన్నాడా? వీళ్ళ దేవుళ్ళు ఎవరైనా సరే సర్వశక్తిమంతుడు, సమస్తము ఆయనకి లోబడే వాడు ఎవడైనా ఉన్నాడా? అంటే భూమి, ఆకాశములు, సూర్యచంద్ర నక్షత్రాలు, గాలి, తుఫాను, సముద్రము ఇవేవైనా లోబడేవాడు ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు. మరణంపై అధికారం కలిగిన దేవుడు ఎవడైనా ఉన్నాడా? వీళ్ళలో లేడు. మరణాన్ని జయించి లేచేవాడు ఎవడైనా ఉన్నాడా? లేడు. కనుకనే ఇవన్నీ చేయలేని ఈ దేవుళ్ళలో కంటే యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలంటే ఇవన్నీ చేయగలడు ఆయన. ఆయనకి సమస్తము తెలుసు ఆయన. ఆయన సర్వాధికారి, ఆయన పాపము లేని దేవుడు, ఆయన మరణాన్ని గెలిచిన దేవుడు. ముఖ్యంగా ఆయన పాపుల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఏ దేవుడని ఈ లోకంలో పాపి కొరకు ప్రాణం పెట్టినవాడు ఉన్నాడా? లేడు. కానీ యేసుక్రీస్తు మాత్రమే నా పాపము కొరకు ప్రాణం పెట్టాడు, నన్ను మార్చాడు, అలాగే అనేక మందిని మార్చాడు. జీవితాలను మార్చేవాడు యేసుక్రీస్తు మాత్రమే. కనుకనే ఆయన నమ్ముకోవాలి. అర్థమవుతుందండి? ఈ ఆన్సర్ మీకు నిజంగా నచ్చితే ఇది అనేక మందికి షేర్ చేయండి. అనేక మందికి షేర్ చేయడమే కాకుండా ఇంకా నేను మీకు ఎలా తెలియపరచాలో కామెంట్స్ చేయండి. కామెంట్లో చక్కని కామెంట్ రాయండి. ఏమి బూతులు మాత్రం వాడకుండా చక్కని కామెంట్ రాసి దేవుని నామమును మహింపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు మరలా సబ్స్క్రైబ్ చేస్తే అన్సబ్స్క్రైబ్ అయిపోతారు. కనుక సబ్స్క్రైబ్ చేయడం అనేది ఒకసారి చేయండి చాలు, ఒక వీడియోకే చేయండి, ఇంకే ఇంకే వీడియోకి చేయొద్దు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you.